ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మూడు నెలలు కావస్తాం. ఈ మూడు నెలల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దౌర్జన్యాలు, దహనకాండలు, అల్లర్లు, మానభంగాలు ఇలాగా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఎప్పుడు కూడా లేని విధంగా అగ్నిగుండంలా మారుస్తూ ఉన్నారు. గతంలో లోకేష్ గారు చెప్పినట్టు red book red book రాజ్యాంగాన్ని నడుపుతూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇది ఇవాళ క్లియర్గా తేటతెల్లం అవుతా ఉంది. ఇన్ని హత్యలు జరుగుతూ ఉన్నాయని సాక్షాత్తు మరి జగన్మోహన్ రెడ్డి గారు దేశ రాజధాని ఢిల్లీలో ఆయన ప్రొటెస్ట్ కార్యక్రమం దేశం అంతా కూడా అక్కడ ఉన్న ఎంపీలకి ప్రభుత్వాలకి తెలిసే విధంగా ఇక్కడ హత్య రాజకీయాలు జరుగుతున్నాయి, దీన్ని ఆపాలి అనే కార్యక్రమంతో ఆయన ఢిల్లీలో ప్రొటెస్ట్ కార్యక్రమం చేస్తే దాన్ని ఇష్యూ డైవర్షన్ అంటే లోకేష్ క్లియర్గానే చెప్పాడు, రెడ్ బుక్లో మేము రాసుకుంటున్నాము, red book ప్రకారంగానే మేము రాజ్యాంగం చేస్తామని చెప్పింది. అలా చేస్తూ ఉన్నారు. దాన్ని వెంటనే ఇష్యూ డైవర్షన్ చేసే కార్యక్రమం మదనపల్లిలో డైరెక్ట్గా చంద్రన్న ఫైల్స్ ఒకటి ఈ మధ్య కొత్తగా తయారు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రన్న ఫైల్స్ అని మొదలుపెట్టాడు. అంటే ఏదో రకంగా సూపర్ సిక్స్ అనే హామీలు ఇచ్చారు వాళ్ళు. ఆ సూపర్ సిక్స్ హామీల్ని డైవర్ట్ చేయాలి ప్రజలకి అని చంద్రన్న ఫైల్ స్టార్ట్ చేశాడు. మదనపల్లిలోనంట అక్కడ అగ్ని ప్రమాదం జరిగితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన ఏదో రకంగా బురద జల్లాల అనే కార్యక్రమం చేస్తూ ఏదైతే ఎలక్షన్ టైంలో ల్యాండ్స్కి సంబంధించి ఆ ఇష్యూ జరిగిందో, ఏదైతే దాన్ని ఏంటన్నది land titling sorry land titling issue, దాన్ని ప్రభుత్వం అప్పుడున్న జగనన్న పైన ఏ రకంగా అయితే బురద జల్లారో సేమ్ అదే తరహాలో ఈ ఫైల్స్ అనే కార్యక్రమం స్టార్ట్ చేశారు. నాకు ఒకటి అర్థం కాని అంశం ఏంటంటే, ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో జనాలు అందరూ కూడా నిజంగా నమ్మే విధంగా ఒక హెలికాప్టర్ని పెట్టి ఆ హెలికాప్టర్ మీద డీజీపీ గారిని, ఏదైతే సిఐడి చీఫ్ని, వీళ్ళందరినీ కూడా హెలికాప్టర్ ద్వారా పంపించి మళ్ళీ ఏదో డాగ్ స్క్వాడ్ అంట, ఇన్ని రకాల కార్యక్రమాలు చేశారే. ఇప్పుడు మరి మీ ప్రభుత్వం ఉంది కదా, నిజంగా అక్కడ ఏమన్నా అక్రమాలు కానీ అవకతవకలు కానీ జరిగితే ఈ పాడికి బయట పెట్టాలి కదా, ఎందుకు పెట్టలేదు చంద్రబాబు నాయుడు గారు అని ఇవాళ మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఆ రోజు పెద్దిరెడ్డి గారే ఛాలెంజ్ చేశారు, ఏదైనా ఉంటే బయట పెట్టు అని సవాల్ ఇస్తారు. మరి దానికి ఏం చేసావు అని అంటే దానికి సమాధానం లేదు.
మరి రెండోది ఏదైతే పోలవరం పోలవరం ప్రాజెక్టు మేము డే వన్ నుంచి చెప్తా ఉన్నాం. ఆ పోలవరం ప్రాజెక్టులో డయాఫ్రమ్ వాల్ గురించి ఎత్తుకుంటానే ఉన్నాం. ఒక పక్కన స్పిల్వే పనులు కంప్లీట్ కాలేదు, ఇంకో పక్కనేమో రెండు కాఫర్ డ్యాములు పనులు కాలేదు, కంప్లీట్ కాకుండా నేను డయాఫ్రమ్ వాల్ ఎత్తుకున్నాడు, డయాఫ్రమ్ వాల్ కన్స్ట్రక్షన్ చేశాడు. వరదలు వస్తే ఆ డయాఫ్రమ్ వాల్ బ్రీచ్ అవుతుంది, ఆ ఏరియా అంతా కూడా కవర్స్ పడతాయని డే వన్ నుంచి చెప్తానే ఉన్నాం. అది మొన్న ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ వచ్చారు, కెనడా నుంచి అమెరికా నుంచి నలుగురు వ్యక్తులు వచ్చారు. ఏదైతే కేంద్ర ప్రభుత్వము వాళ్ళ యొక్క సూచనలతో వాళ్ళ యొక్క పర్యవేక్షణలో జరిగింది. వాళ్ళు క్లియర్ కట్గా చెప్పారు, డయాఫ్రమ్ వాల్ కట్టడంలో దానికి ఏ విధమైన రక్షణ చర్యలు తీసుకోకుండా డయాఫ్రమ్ వాల్ కట్టారు అని క్లియర్గా మెన్షన్ చేశారు. రక్షణ చర్యలు అంటే ఏంటండి? డయాఫ్రమ్ వాల్కి రక్షణ ఏంటి? ఎగువ కాఫర్ డ్యాము, దిగువ కాఫర్ డ్యామ్. వరదలు వచ్చినప్పుడు డయాఫ్రమ్ వాల్ మీదుగా, ఎందుకంటే మెయిన్ డ్యామ్ కట్టేది బేస్మెంట్, అది ఫౌండేషన్ డయాఫ్రమ్ వాల్ అంటే, దానికి మెయిన్ డ్యామ్ కట్టే ముందర కాఫర్ డ్యామ్లు కడతారు. ఆ కాఫర్ డ్యామ్లు కంప్లీట్ కాకుండా ఇది కట్టారు. అంటే రక్షణ తీసుకోలేదంటే దానికి అర్థం ఏంటి? డయ కాఫర్ డ్యామ్ కంప్లీట్ కాకుండా ఇది కట్టారండి. అంటే రెండు వేల పదిహేడులో పద్దెనిమిదిలో ఫ్లడ్స్ వచ్చినాయి, పదిహేడులో ఫ్లడ్స్ వచ్చినాయి, పంతొమ్మిదిలో ఫ్లడ్స్ వచ్చినాయి. వీళ్ళు అప్పటికే పద్దెనిమిది కల్లా వీళ్ళు డయాఫ్రమ్ వాల్ కంప్లీట్ చేశారు కదా. అప్పుడు ఉన్న ప్రభుత్వం ఎవరిదండి? చంద్రబాబు నాయుడు గారిది కాదా? జగన్మోహన్ రెడ్డి గారు కాలయాపన చేశారని నిందలు ఎందుకు మోపుతున్నారు? అంటే రెండు వేల పద్దెనిమిదిలో ఫ్లడ్స్ రాలేదా? పంతొమ్మిదిలో ఫ్లడ్స్ రాలేదా? అప్పటికి మేము చెప్తానే ఉన్నాము, కాఫర్ డ్యామ్ చిన్న చిన్న ఖాళీలు పెట్టారు. ఆ ఖాళీల్లో వచ్చిన వరద ఒక కిలోమీటర్న్నర వెడల్పులోంచి రావాల్సిన నీరు హాఫ్ కిలోమీటర్లోంచి వస్తే ఏమవుతుందండి? వెలాసిటీ పెరిగిపోతుంది. ఆ వెలాసిటీ పెరగడం వల్ల డయాఫ్రమ్ వాల్ బ్రీచ్ అయింది. అది క్లియర్గా ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ అయితే చెప్పారు. అది ఎక్కడైతే చంద్రబాబు నాయుడు గారి పైన ఇప్పుడున్న ప్రభుత్వం పైన మరకలు పడతాయని మళ్ళీ కొత్తగా Chandranna file number two Dhavaleswaram files అని తీశారు. మరి ఆ ధవళేశ్వరం ఫైల్స్లో అసలు నాకు ఒకటి అర్థం కాని అంశం ఏంటంటే, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఎవరిది బాబు? ఎవరిది నాయన? ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాదా? ఇప్పుడు మీరు అధికారులను మార్చుకున్నారు కదా, కలెక్టర్లని, ఎస్పీలని, ఆర్డీఓల్ని మొత్తం అందరినీ మార్చారు కదా. మరి మార్చినప్పుడు ఇప్పుడు అధికారులు ఎవరున్నారు? ప్రభుత్వంలో మీరున్నారా, మేమున్నామా? ఇంకా ఇప్పటికీ మా పైన బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ఇప్పుడు రాష్ట్ర ప్రజలు నిజంగా నమ్మే విధంగా ఈయన file number two Dhavaleswaram files అని తీశాడు. పాప ఎవరో నలుగురిని సస్పెండ్ చేశాడు. నేను అడుగుతా ఉన్నా, అక్కడ ఏమున్నాయి? ఒకవేళ ఇప్పుడు ఆ ఫైల్స్ తగలబెట్టారని అంటే దాని వెనకాల ఒక ఎల్లయో పుల్లయో లేకపోతే నేనో లేకపోతే ఇంకొకటి ఉండాలి కదా.